Karthikeya 2 movie వసూళ్లు చూస్తుంటే ప్రభాస్ నే నిఖిల్ దాటేలా ఉన్నాడు. కేవలం 3 కోట్ల తేడాతోనే యంగ్ రెబల్ స్టార్ స్థానానికి ఎసరు పెట్టేస్తున్నాడు. కేజీఎఫ్ RRR తర్వాత ప్లేస్ కార్తికేయ 2 దే అంటున్నారు. నిజమేనా? Take a look.
Karthikeya 2 movie pan India లెవెల్లో 75 కోట్ల పైనే రాబట్టింది. 100 కోట్ల వైపు పరుగుతీస్తోంది. అయితే ఓన్లీ హిందీ మార్కెట్లో రాబట్టిన వసూళ్లతో ఈ సినిమా నంబర్ 3గా మారనుందట. RRR movie world wide గా 1100 కోట్ల పైనే రాబట్టొచ్చు. కానీ హిందీ బెల్ట్లో మాత్రం 274 కోట్లతో కేజీఎఫ్ 2 తర్వాత స్థానంలో ఉంది. అయితే హిందీ మార్కెట్లో 16 కోట్లు రాబట్టిన కార్తికేయ 2 ప్రజెంట్ 4వ స్థానంలో ఉంది. త్వరలో 3వ స్థానంలోకి రావచ్చు. ప్రభాస్ ఫెయిల్యూర్ మూవీ రాధేశ్యామ్ 19 కోట్లపైనే వసూళ్లు రాబట్టింది. విక్రాంత్ రోనా 12 కోట్లు, మేజర్ 12 కోట్లు రాబట్టింది. సో కేజీఎఫ్ 2 RRR తర్వాత పొజిషన్లో చూస్తే 19 కోట్లతో రాధేశ్యామ్ ఉంది. నార్త్లో 16 కోట్లపైనే రాబట్టిన కార్తికేయ 2 ఈ వీకెండ్లోగా 20 కోట్లను రీచ్ అవుతుందని, అదే జరిగితే కేజీఎఫ్ 2 RRR తర్వాత ప్లేస్ కార్తికేయ 2దే అంటున్నారు.